ఈ విలేజ్ బీటీ రోడ్కి ఒక 3 ఎకరాల సైట్ అండి ఇది. ఈ కని దగ్గర నుంచి మనకు 3 ఎకరాలు బీటీ రోడ్ బిట్టు. బీటీ రోడ్కి మనకు దాదాపుగా 200 ఫీట్లు వస్తుంది. ఆ కార్ ఉంది కదా, ఆ కార్ వరకు రోడ్ ఫేసింగ్. అక్కడ నుంచి మనకి ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఇది. మనకు వచ్చేసి విలేజ్ కూడా దగ్గరలో ఉంది ఇక్కడ. అది విలేజ్ ఇది. ఆ విలేజ్ దగ్గరలో ఉంది. మనకు బీటీ రోడ్ బిట్టు ఇది. ఈ సూర్యాపేట హైవే నుంచి మనకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఇందులో ఒక రెండు మామిడి చెట్లు ఉంది. చుట్టూ వైరేసి ఫెన్సింగ్ ఉంది. ఇగో ఇలా ఎర్ర చెక్క భూమి, 3 ఎకరాలు ఇది. జనగాం డిస్టిక్కి 16 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఇలా రెడ్ సాయిల్గా ఉంది. మనకు సిద్దిపేట, సారీ, సూర్యాపేట హైవే నుంచి మనకు హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంది. విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ ఇది. 3 ఎకరాలు. ఇందులో ఒక రెండు మామిడి చెట్టు ఉంది. మనకు ఆ కార్ దగ్గర నుంచి డాంబర్ రోడ్ అది. ఆ డాంబర్ రోడ్ ఫేసింగ్ మొత్తం ఇట్లా వస్తుంది. ఇక్కడ కని వరకు డాంబర్ రోడ్ ఫేసింగ్ ఇది. నాలుగు మూలలు స్క్వేర్ బిట్ ఉంది ఇది. బాగుంది, రెడ్ సాయిల్ భూమి. ఏమైనా తోటకైనా ఏదైనా మంచిగా ఉంది భూమి అయితే.
మనకు విలేజ్ చాలా దగ్గర అండి ఇది. అది విలేజ్ అది.